హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వంకాయ కూర అనేది ఫ్రై కాకుండా, అలాగే గుత్తి వంకాయ కూర కాకుండా ఇలా వేయించుకొని పప్పుచారులో కానీ ఏదైనా సైడ్ డిష్లో కానీ ఇలా తింటే వడియాలకు బదులు అనేది ఇది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కావాలండి, మనము వేయించుకోవాలి కదా పొడి కోసం అనేది. కూర కారం అని కూడా అంటారండి. ఈ విధంగా వెల్లుల్లి, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక గుప్పెడు. మనం కారం అనేది వేసుకోకుండా ఎండుమిరపకాయలు అనేది వేసుకోండి. కొంచెం నూనె వేసుకొని ఈ విధంగా చక్కగా అన్నీ అనేది వేయించుకోవాలండి. ఈ అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి ఇది మసాలా లాగా ఎటువంటి గరం మసాలా లేకుండా వంకాయ కూర అనేది ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోయేలాగా ఉంటుందండి. కూర అయితే సూపర్గా ఉంటుంది. ఇది కూర కాదు, అలాగని గుత్తి వంకాయ కూర కాకుండా ఇలాగా మనం ఎప్పుడన్నా వడియాలు అప్పడాలు కాకుండా ఈ విధంగా సైడ్ డిష్లో కానీ చాలా బాగుంటుంది. ఇలాగా నాలుగు ఘాట్లు మనం గుత్తి వంకాయకి పెట్టుకుంటాం చూడండి, అలా నాలుగు ఘాట్లు అనేది పెట్టుకోండి. కొంచెం సాల్ట్ వేసి నానబెట్టేసేయాలి. అదే ప్యాన్లోకి అనేది ఈ వంకాయలను అనేది నూనె పోయకుండా ఈ విధంగా ఒక్క నిమిషం అనేది ఫ్రై చేసుకోండి. ఎందుకంటే దాంట్లో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనం ఆయిల్ వేయంగానే మన ముఖం మీద అనేది చిందుతూ ఉంటుంది కదా, కొంచెం ఆయిల్ అనేది ఏమంటారు ఆ వాటర్ మొత్తము పోయిన తర్వాత ఈ విధంగా కొంచెము ఆయిల్ అనేది వేసి చక్కగా ఫ్రై చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. కొంచెం సాల్ట్ అనేది వేసి మగ్గపెట్టుకోండి. ఎందుకంటే వంకాయ ముక్కలు అనేవి కరణెక్కకుండా ఉండడం కోసము సాల్ట్ అనేది వేసుకోండి. అలాగే కొంచెం సాఫ్ట్గా అవుతాయి. కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఈ విధంగా చక్కగా వేయించుకోండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కానీ ఇష్టంగా తింటారు. ఇది అనేది చల్లారిపోయింది. మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది తీసుకోండి. ఆ మిక్సీ చేసుకున్న తర్వాత వెల్లుల్లి చింతపండు అనేది లాస్ట్లో వేసి ఇదిగో చూడండి పొడి అనేది రెడీ అయిపోయింది. అలాగే వంకాయ కూర చూడండి ఏ విధంగా రెడీ అయిపోయిందో. ఈ విధంగా అనేది చాలా వరకు మగ్గి అనేది పోయింది. దీంట్లోకి ఎటువంటి గరం మసాలా లేకుండా ఒక సన్నగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అనేది వేసుకోండి. అది కూడా ఫ్రై చేయండి. మనం ముందుగానే వేస్తే ఉల్లిపాయ అనేది మాడిపోయినట్లు అనిపిస్తుంది కదా, ఈ విధంగా లాస్ట్లో అనేది వేసేసుకోండి. తగినంత కారం అనేది వేసుకోండి. మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా వేసేసుకోండి. మనకి ఫ్రై లాగా కావాలంటే ఫ్రై లాగా, అన్నంలోకి నంచుకొని తినవచ్చు. అలాగే మనం సైడ్ డిష్లా కూడా మనం అప్పడాలకు బదులుగా ఈ వంకాయ ఫ్రై అనేది కూడా మనం సైడ్ డిష్గా నంచుకొని పప్పుచారులో కానీ ఇలాంటి రసం చారులో కానీ ఏదైనా కానీ ఇలా నంచుకొని అయితే తినవచ్చు. నేనైతే లాస్ట్లో అనేది కరివేపాకు వేస్తున్నారు. మీరు కొత్తిమీర కానీ ఏదైనా కానీ ఉంటే మాత్రం కంపల్సరీగా వేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తింటారు. వంకాయ నచ్చని వాళ్ళు కూడా ఈ విధంగానే ట్రై చేయండి, తప్పకుండా తింటారు. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు కాబట్టి కొంచెం సాల్ట్ అనేది లాస్ట్లో అనేది వేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుంది. అందరూ నచ్చేలా మెచ్చేలా వంకాయ ఫ్రై అనేది ఈ విధంగా గుత్తి వంకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇంకా పప్పుచారు అలాగే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దండి. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. Have a nice day అండి. Bye bye.